ఒలింపిక్స్ సంబంధించి వినేష్ ఫోగాట్ ఒక రెజ్లర్ గురించి బాగా రాజకీయం జరిగింది. సో నేను మొత్తం అందరివి చూడడం జరిగింది, మనకు వచ్చిన మెడల్స్ ఏంది ఏంటి అని. హైయెస్ట్గా అమెరికా మొదటి స్థానంలో ఉంటే, చైనా రెండో స్థానంలో ఉంటే, జపాన్ లాంటి చిన్నవి మూడో స్థానంలో ఉంటే, మనము 84 దేశాలు దీంట్లో పాల్గొంటే మనం 71 స్థానంలో మనం ఉండడం జరిగింది. సో అందరికీ కూడా మెడల్స్ కావాలి, కానీ దానికి సంబంధించి మనం క్రియేట్ చేస్తున్న ఫెసిలిటీస్ ఏంటి, మనం ఇక్కడ ఇస్తున్న అవకాశాలు ఏంటి? కేవలం నారాయణ, చైతన్య ఇలాంటి దానిలో రాత్రింబగులు చదివించి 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 పెడితే మెడల్స్ ఏంది వస్తాయంటే మనకు? కేవలం ఒకటే క్రీడల మీద మనం అందరం కూడా ఆధారపడి క్రికెట్ అనే క్రీడను చుట్టే తిరుగుతూ ఉంటే భారతదేశంలో ఇంకొక ఆట కానీ ఇంకా క్రీడలు కానీ ముందుకు తీసుకున్నాను. ఇంతకుముందు నేను చాలాసార్లు చెప్పడం జరిగింది, చాలా చోట్ల కూడా చెప్తూ ఉంటాను. నాదొక వీడియోలో చూశాను, ఏం గేమ్స్ ఆడటం లేదా అంటే మా అమ్మ ఫోన్ ఇవ్వలేదు అనేది. సో అందరికీ అదొక కామెడీ లాగా అనిపించింది, కానీ నాకు బాధ అనిపించింది. ఎందుకంటే ఈరోజు మన దేశంలో ఉన్న వ్యవస్థలో ముఖ్యంగా ఏంటంటే చదువు అంటే కేవలం ఫోన్ల మీదనే తప్ప ఫీల్డ్ మీద గ్రౌండ్లలో లేదు. స్కూల్స్ కూడా, చాలా స్కూల్స్ కూడా అదే విధంగానే వాళ్ళని ప్రోత్సహిస్తుంది. తల్లిదండ్రులు కూడా అదే ఆశిస్తున్నారు, మార్క్స్ తప్ప వేరే దానిల గురించి ఆలోచించడం లేదు. కేవలం మార్కులు వస్తే చాలు అనే దానిల మీద తప్ప ఇంకా వేరే దానిల గురించి ఆలోచించడం లేదు. దురదృష్టకరమైన సంఘటన. అదేవిధంగా సెకండ్ థింగ్, సో ఆ విధంగా రావాలంటే పిల్లల తల్లిదండ్రులు ప్రోత్సహించాలి, ప్రభుత్వం దానికి సంబంధించిన ఫెసిలిటీస్ ప్రతి చోట కూడా స్పోర్ట్స్కి అంతే విధంగా ఫెసిలిటీస్ ఇవ్వాల. మిగతా రిజర్వేషన్లు దీనిలో కంటే ఆ స్పోర్ట్స్ కోటాలో ఉన్న వాళ్ళకు మంచి రిజర్వేషన్స్ ఇచ్చి దీనివల్ల మంచిగా ఉద్యోగాల అవకాశాలు వస్తాయంటే డెఫినెట్ గా కూడా దానిలో ముందుకు తీసుకొని పోయిన విధంగా ఉంటుంది. మనం ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయకుండా మనకు మెడల్స్ రావాలంటే మనకు రావన్నమాట.